tirupati జిల్లా srikalahasti నియోజకవర్గం renigunta నందు tirupati జిల్లా ఇన్ఛార్జి మంత్రి అనగాని సత్యప్రసాద్తో కలిసి srikalahasti శాసనసభ్యులు bojjalasudheerreddy suparipalanalotoliadugu కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ మేరకు కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి వెళ్లి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాల గురించి ఆరా తీశారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పరిశ్రమల ఏర్పాటులో మరింత వేగవంతం పెరిగిందని, రాబోయే రోజుల్లో మరిన్ని పరిశ్రమలు renigunta ప్రాంతానికి తీసుకుని వచ్చి నిరుద్యోగ యువతీ యువకులకు ఉద్యోగ కల్పనే ధ్యేయంగా పనిచేస్తామని మంత్రి అనగాని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, అధికారులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సాంగ్స్ పెట్టమని చెప్పరా భాష భాష అంటే ఈ సంవత్సరంలో మీరు ఏ మార్పు చూశారు? పొలాలు పొలాలు ఆరు తీసుకొచ్చాడు. నిజంగానే ఆయనకున్న ఒక చిత్తశుద్ధి గవర్నమెంట్ మీద కరెక్ట్గా ఇదే ప్లేస్లో రెండు సంవత్సరాల క్రితం మీ మీడియా మిత్రుల ముందర ఏం జరిగింది తెలుసు. మమ్మల్ని అందరూ తరిమి తరిమి కొట్టినారు, మా కార్లు ఎరగొట్టినారు, చెప్పులు వేసినారు, మా మీద కేసులు పెట్టినారు. అది అటెంప్ట్ మాట ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టినారు ఇక్కడ అంజు యాదవ్ అని సిఐ. తర్వాత ఇదే తర్వాత మళ్ళా తిరిగి ఎమ్మెల్యే గెలిచి ఇదే ప్లేస్లో నిలబడుకున్న ఎమ్మెల్యేల suparipalanalo తొలి అడుగులో అడుగు ఇక్కడ వేసి మరి ఇంటింటికి వెళ్ళాం, ఇంటింటి తిరిగాం, ఇంటింటి ఇంటింటికి తిరిగాం, షాపు షాపు తిరిగాం, అందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. మొదటగా ఎందుకు హ్యాపీగా ఉన్నారు రబ్బా అని అడిగితే రౌడీజం పోయింది, కాళహస్తిలో పెట్టిన దరిద్రం వదిలిపోయింది, రావుకేతులు నిలిపోయినారు, హ్యాపీగా ఉంది.
ఎప్పుడు కానీ పబ్లిక్కి ఒక మనశ్శాంతిగా నిద్రపోయేట్టు చేయాలి. అంతేగాని రాత్రి ఎవరు వస్తారా, మా అన్ని లేదు వెళ్ళిపోతారా, నా భూమి ఎత్తుకుపోతాడా, లేకుంటే ఇంకోటి షాప్ ఎత్తుకుపోతాడా ఉండకూడదు. సో అందరూ హ్యాపీగా ఉన్నారు. తల్లికి వందనం మాకు వస్తూ ఉంది. దాని తర్వాత ఉన్న స్కీమ్స్ అన్నీ కూడా బ్రహ్మాండంగా వస్తూ ఉన్నాయి. ఆగస్ట్ పదహైదు నుంచి మరి ఫ్రీ బస్సు అందరు తల్లులకి ఇస్తూ ఉన్నాం. సో అందరూ కూడా హ్యాపీగా ఉండి ఈ ప్రభుత్వం అంటేనే ఒక హ్యాపీనెస్ ఇండెక్స్ చూస్తాం. కానీ కాళహస్తిలో మాత్రం ఒకటి ఒకటి మనకు తెలిసింది రబ్బో, హాస్పిటల్ వాళ్ళు కొద్దిగా బాధగా ఉన్నారట. ఎందుకంటే మంచి నాసిరకం మందు ఇస్తున్నాంగా, అప్పుడు నాసిరకం అప్పుడేమో తప్పుడు మందు ఇచ్చినారు, అందరూ హాస్పిటల్లో పట్టినారు, వాళ్ళు లెక్క బాగా. ఇప్పుడు మంచి మందు తాగుతున్నారు, హాస్పిటల్ కూడా పోవటంలే, వాళ్ళు తప్ప అందరూ హ్యాపీగా ఉన్నారు. అయ్యా.
ఈ యొక్క ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం పూర్తయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్క సంవత్సరం పూర్తి చేసుకున్న తరుణంలో ఒక మంచి కార్యక్రమం సుపరిపాలన తొలి అడుగు అనేది ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకులు, ఇంక్లూడింగ్ ముఖ్యమంత్రితో సహా అందరూ కూడా ప్రజల దగ్గరికి వెళ్ళి ఈ సంవత్సరం పరిపాలన పైన అవగాహన తీసుకొచ్చి చేస్తున్నటువంటి కార్యక్రమం ఏదైతే మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రతి ఒక్క మాట నిలబెట్టుకుని, అది కాకుండా దానికి రెట్టింపు పథకాలన్నీ కూడా, ఎందుకంటే ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ఒకటే లక్ష్యం, పేదవాడు సుభిక్షంగా ఉండాలి, ఆరోగ్యవంతంగా ఉండాలి, వారు ఉంటే ఉంటేనే ఈ రాష్ట్రం సస్యశ్యామలంగా ఉంటుందనే లక్ష్యంతోనే ఆయన ఎప్పుడూ పనిచేస్తారు. దాంట్లో భాగంగానే మొట్టమొదటి రోజునే, ముఖ్యమంత్రి అయిన మొట్టమొదటి రోజునే డిఎస్సి ప్రకటించారు, అన్నా క్యాంటీన్ సంతకం పెట్టారు. అలాగే అయితే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉందో ముఖ్యంగా, ఎందుకంటే ఇక్కడ అన్నీ మనకి కాస్ట్లీ ల్యాండ్స్లో చాలా స్కామ్స్ జరిగినాయి కాబట్టి ఆ టైటిలింగ్ యాక్ట్ కూడా రిపీల్ చేసిన పరిస్థితి. అట్లా ప్రజలకి మంచి జరిగే ప్రతి కార్యక్రమం కూడా చెప్పారు. అలాగే మీకు అందరికీ తెలుసు, ప్రభు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే ఏప్రిల్లో మాట ఇచ్చిందో అక్కడి నుంచి కూడా పెంచుకుంటూ వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేల రూపాయలు పెన్షన్ కూడా, పాత పెన్షన్ కూడా కలిపి బకాయి కలిపి ఏడు వేలు ఇచ్చిన ఘనత ఈ ప్రభుత్వం. అట్లా చెప్పిన ప్రతి ఒక్క పని కూడా గ్యాస్ సిలిండర్లలో ఇస్తాను ఇచ్చారు. ముఖ్యంగా ప్రతి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనం ఇస్తా అని చెప్పాం. ముగ్గురు ఉన్నారు, నలుగురు నేను చూశాను వ్యవసాయ జిల్లాలో హిందూపూర్లో ఒకే కుటుంబంలో ఆరుగురు పిల్లలు ఉన్నారు. వాళ్ళకి డెబ్బై ఎనిమిది వేలు వచ్చినటువంటి పరిస్థితి, నలుగురు చూశారు యాభై రెండు వేలు. అట్లా ఒక్కరికి కన్ఫైన్ చేయకుండా గత ప్రభుత్వం లాగా కాకుండా ఒక మంచి ప్రభుత్వం, చదువు అనేది చాలా ఇంపార్టెంట్. రాబోయే రోజుల్లో చదువులించలేమని చెప్పేసి పిల్లల్ని పెంచలేమనే భయంతో మనకి ఉన్న పరిస్థితి నుంచి అద్భుతమైన వాతావరణం క్రియేట్ చేయడం కోసమే ఇవన్నీ కార్యక్రమాలు చేశాం. ఈ సంవత్సరం పరిపాలన పైన ఒక అవగాహన, అలాగే రేపు ఏదైతే మనం రైతుకు డబ్బులు ఇవ్వబోతా ఉన్నాం, కేంద్రం ఇచ్చిన డబ్బులతో పాటు వారి యొక్క తమాషా ప్రకారం మన తమాషా కూడా ఇచ్చి ఎలాగైతే ఇన్స్టాల్మెంట్గా ఇస్తా అది కూడా ఇవ్వబోతా ఉన్నాం. ఆగస్టు పదిహేను నుంచి మహిళా తల్లులకి ఉచిత బస్సు ఇవ్వబోతున్నాం. రాబోయే రోజుల్లో యువతకి కూడా, ఎందుకంటే యువతకి ఉపాధి, మనం ఉపాధి లేనప్పుడు వాళ్ళకి నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పాం. ఇంత కష్టాల్లో ఉన్నా, ఎందుకంటే వాళ్ళు గత పరిపాలకులు కేవలం అప్పులను, ఇంటి ముందు చెత్త, ఈ రెండే మనకి ఇచ్చిపోయినటువంటి పరిస్థితి. ప్రతి మున్సిపాలిటీ చెత్త కుప్పలు, మన రాష్ట్రానికి అప్పులు.
బాయ్ నా బండి ఆడ చెప్పాయి.
తప్పకుండా ఈ రాష్ట్రాన్ని అప్పుల నుంచి బయటపడేయటానికి, అలాగే ఆ చెత్త నుంచి బయట బయటపడేయటానికి, అలాగే యువతకి బంగారు భవిష్యత్తు ఇవ్వడానికి చేసిన పునాది కార్యక్రమం అన్నీ కూడా చేస్తాం. దాంట్లో భాగంగా ఈరోజు రేణిగుంటలో ఉన్నటువంటి మా సోదరుడు బొజ్జల సుధీర్ అద్భుతమైనటువంటి ఒక ప్రణాళికతో ఈ కాన్స్టిట్యున్సీ డెవలప్ చేయాలనే లక్ష్యంతో పనిచేస్తూ ఉన్నాడు.
నేను బండి తెమ్మని చెప్తే బండి ఆడ పెట్టాను.
అహర్నిశలు ప్రజలతోనే ఉంటా ఉన్నాడు. అహర్నిశలు ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా పై ముఖ్యమంత్రి గారి